సో ఇన్ని రోజులు అంటే నేను నేను పట్టించుకోలేను, నాకు సంబంధం లేదు, మనం తిట్టుకుంటున్నా తిట్టుకో తిట్టుకోనని లైట్ తీసుకున్నా. చిల్లరగాడు అమ్మాయిలతో తిరుగుతాడు, ఆడ తిరుగుతాడు, ఈడ తిరుగుతాడు అనుకుంటా ఏమేమో ఊరుతుండే వీడియోలు బ్లేమ్ చేసుకుంటా. ఈమె చేసేది ఏంటి ఇప్పుడు? నా ఇద్దరు అబ్బాయిలు వచ్చారు ఇంట్లోకి, నా కింద వాచ్మెన్ అంకుల్ ఫోన్ చేసిండు, స్విచ్ ఆఫ్ వస్తే విను, స్విచ్ ఆఫ్ వస్తే ఇడు రేపు పొద్దున సీసీటీవీ తీపిస్తే ఊరేసుకుంటావా?
ఇద్దరు అబ్బాయిలు ఎవరు అసలు? అది అలాగా ఏం చేయదు, అది అలా ఏం చేయదురా.
ఫోటో తీస్తాడు అప్పుడు చూపిస్తా, అప్పుడు మాట్లాడదు కదా.
ఆ, దా కిందకి పోయి మాట్లాడదాం దా.
ఇదే బాబుతో మాట్లాడు, కూర్చొని మాట్లాడు.
ఆ, నేను ఇదే నేను తప్పు చేయలేదు కాబట్టి రుబాబ్తో మాట్లాడుతున్నా.
మాటలు హద్దు హద్దు హద్దుగా మాట్లాడు.
ఆ, మరి నువ్వు మంచిగా మాట్లాడు. నేను ఎవరితో తిరిగింది నువ్వు చూసినావా? పోనీ ఎవరైనా ఇంట్లోకి వచ్చి నువ్వు చూసినావా?
తిరిగినావా పెద్ద పెద్ద ఉంటాయి.
నేనేం ఫోటో చేయట్లేదు, నువ్వేం మాట్లాడుతున్నావు? కెమెరా పెట్టుకొని ఎవరు వచ్చిరంట అబ్బాయిలు అది ఇది అంటే చూసే వాళ్ళు ఏమనుకోవాలి నా గురించి?
నేను యూట్యూబే లేకుండా చేస్తా, బరాబర్ చేస్తా.
ఆ, ఆ, చేస్తావా యూట్యూబ్ లేకుండా? యూట్యూబ్ మీద ఇన్ని రోజులు బతికినారా? యూట్యూబ్ మీద ఇవన్నీ కొనుక్కున్నారా?
బతికినా సరేలే.
గుర్తుపెట్టుకో ఇవి.
ఒరే బా
బయటికి దెంగేసిన ఫోన్ చేసి విసిగి దెంగిస్తావు. ఇప్పుడు ఎవరితో పోయినా ఎవరు ఇంటికి వచ్చి అది ఇది అని అంటున్నావు. చూసే వాళ్ళు సబ్స్క్రైబర్స్ ఏమనుకుంటారు నా గురించి చెప్పవా నాకు? నువ్వు ఏ టైం పడితే ఆ టైం వచ్చి ఇట్లా చేసినావు అనుకో, మిస్బిహేవ్ చేస్తున్నాను చెప్తా పోలీసులకు ఫోన్ చేసి.
hello what's up my stand YouTube fan, welcome back to our channel our channel. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, నాకు కొన్ని ఫోన్స్ వచ్చినాయి, ఎవరి నుంచి వచ్చినాయి ఏం వచ్చినాయి చెప్పాను. సో అవి కాకుండా ఇంకా మా కింద దీనికి ఎవరైతే వాచ్మ్యాన్ ఉంటాడో ఆయన రెంట్ కోసం నేను లేను. సో నాకు ఫోన్ చేయక నా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటే ఇంటికి వచ్చాను డైరెక్ట్. వచ్చే వరకు ఎవరో ఇద్దరు బాయ్స్ ఉన్నారంట ఇంట్లో. సో ఇన్ని రోజులు అంటే నేను నేను పట్టించుకోలేను, నాకు సంబంధం లేదు, మనం తిట్టుకుంటున్నా తిట్టుకో తిట్టుకోనని లైట్ తీసుకున్నా. చిల్లరగాడు అమ్మాయిలతో తిరుగుతాడు, ఆడ తిరుగుతాడు, ఈడ తిరుగుతాడు అనుకుంటా ఏమేమో ఊరుతుండే వీడియోలు బ్లేమ్ చేసుకుంటా. ఈమె చేసేది ఏంటి ఇప్పుడు? ఏంటిదంటే అప్పుడప్పుడు వీడియోలలో అంటుండే కదా, సాయితో ఏ అమ్మాయి మాట్లాడినా అమ్మని దెంగేస్తా, ఏ అమ్మాయి కనబడ్డా అమ్మని దెంగేస్తా. ఇప్పుడు నేనేం చేయాలి? నేనేమన్నా అమ్మని దెంగేయాలి? నా ఇల్లు కదా, నా ఇంట్లోకి వచ్చి కూసురు కదా ఆమెతోని, ఎవరు కూసుర్రు ఏందో నాకు తెలియదు. రేపు సీసీ కెమెరా కూడా అడిగిన ఓనర్కి వెంటనే. నమస్తే మామ, మంచి వాల్యూ ఇచ్చిన మామ.
అరే టైం ఎంత?
ఏంది టైం లేదా?
టైం ఎంత అయింది?
నేను చూడలే ఫోన్. చెప్పు.
వన్ ఫార్టీ సెవెన్ అయింది. ఇప్పుడు ఎందుకు పిలిచినావు పడుకుంటుంటే?
ఈ రూమ్లోకి ఇద్దరు మొగోళ్ళు వచ్చారు మామ. ఓళ్ళు మామ?
మీ రూమ్లోకి ఎవరు వస్తారు నాకేం తెలుసు?
నీకు తెలిసి ఉంటుంది కదా, నీ ఫ్రెండే కదా, బెస్టీస్ కదా.
నాకు ఎవరు నాకు ఫ్రెండ్స్ లేరు, ఎవ్వరు లేరు. నువ్వు కూడా నాకు ఎవరో తెలీదు. మీ ఇద్దరు పర్సన్స్ మీ ఇద్దరు దగ్గర పెట్టుకో. నాకు ఎందుకు పిలిచినావు చెప్పు.
దానిలో నీకు తెలిసిందా, నీకు ఏమైనా చెప్పిందా అని ఇద్దరు అబ్బాయిలు వచ్చారు ఇంట్లోకి. నా కింద వాచ్మెన్ అంకుల్ ఫోన్ చేసిండు. స్విచ్ ఆఫ్ వస్తే విను, స్విచ్ ఆఫ్ వస్తే ఇడు.
ఇద్దరు అబ్బాయిలు ఎవరు అసలు? అది అలాగా ఏం చేయదు, అది అలా ఏం చేయదురా.
రేపు పొద్దున సీసీటీవీ తీపిస్తే ఊరేసుకుంటావా?
అవురా, మీ ఇంట్లోకి వెళ్ళి చూపించు, చూపించు.
ఇంట్లోకి వెళ్ళింది, ఆడొకటి ఉంది, ఆడుందావా?
అక్కడుంది కెమెరా, అక్కడుంది. ఇంట్లోకి ఎందుకు వెళ్ళింది?
ఇంట్లోకి వెళ్ళి
ఇంట్లోకి వెళ్ళి చూపిమని చెప్పు. అలాగా నిద్రలో నాకు నిజంగా చిరాకు దిగుతుంది.
ఓకే, ఇంట్లోకి వెళ్ళింది నేను చూపించాలి, చూపిస్తే ఊరేసుకుంటావా?
నేను ఎందుకు వేసుకుంటారు అది మీ పర్సన్. మీరు గుద్ద ఎక్కించుకొని నన్ను పిలవకుండా నా అసలు మళ్ళీ మీతో నాతో తిరిగితే మాకు ఖరాబ్ అయిపోతారు, మళ్ళీ నీతో మాట్లాడితే నేను ఖరాబ్ అయిపోతా, మీరు మీరు బాగుంటారు, నేను గుద్ద ఎక్కురి.
మరి
ఏదో మాట్లాడతాడేమో అని చెప్పి నేను వచ్చిన నిద్రలోకి వెళ్ళి. టైం ఎంత అయింది చెప్పండి? వన్ ఫార్టీ ఎయిట్ అయింది.
వన్ ఫార్టీ ఎయిట్ అయితే నేను ఇప్పుడే వచ్చినా, నేను కటింగ్ చేయించుకొని బయటకు పోయి నాకు ఫోన్లు వస్తున్నాయి, అన్నో నంబర్లు నాకు గలవు, దానికోసం నేను లిఫ్ట్ చేయవు. తర్వాత కాల్ చేస్తే కింద అంకుల్ ఫోన్ చేసిండు, నువ్వు లేవు ఇంటికి అబ్బాయిలు వచ్చారు ఎవరో ఇద్దరు అంటే నేను ఏం రెస్పాండ్ అవ్వాలి దానికి, నేను ఏం చెప్పాలి? దా మేడం గారిని అడుగుదాం. సనా సనా హలో, ఎవరు ఇద్దరు అబ్బాయిలు వచ్చిర్రంట.
నాకు అర్థం కాదు, నువ్వు నా ఏ టైం పడితే ఆ టైం వస్తావేంద్రా ఇంటికి?
లేదు నార్మల్ నన్ను అంటావు కదా, అమ్మాయిలతో మాట్లాడినా కానీ అమ్మని దెంగేస్తా అక్కని దెంగేస్తా అద్దే చిల్లర అంటావు కదా, మరి ఇప్పుడు నేనేం చేయాలి?
అసలు నీ బాధ ఒక నిమిషం లేవా?
నీకు ఒకటి చెప్పాలా, బాధ కాదు, విను నా మాటిని మొత్తం ఫస్ట్ నా సైడ్ నుంచి విన్నాక నువ్వు విను.
ఒక నిమిషం లేవు. చెప్పు.
నువ్వు ఏదైనా చేస్తే ఈడ ఓనర్ కానీ ఏది కానీ నాకు ఫోన్ చేస్తారు, నాకు వస్తుంది.
ఎవరు ఫోన్ చేసి? అసలు నేను ఏం చేసినా?
ఇద్దరు అబ్బాయిలు వచ్చి కూర్చురంట. ఎవరు ఇంట్లో?
ఎవరు వచ్చిర్రు? ఎవరు వచ్చిర్రు అది చెప్పు.
నాకు తెలియదు. ఇద్దరు అబ్బాయిలు వచ్చి ఇంట్లో కూర్చున్నారు, వాచ్మెన్ అంకుల్ చెప్తున్నాడు.
ఎవరు చెప్పారు నీకు? వాచ్మెన్ కూడా తీసుకురా పోయి, పో తీసుకురా పో, నడు దా కిందికి నువ్వు, నేను పోతుందా?
పడుకోండు ఇప్పుడు, పడుకోండు పడుకోండు, రేపు పొద్దున సీసీటీవీ ఫోటోస్ ఇస్తా అన్నాడు.
ఎందుకు ఎందుకు పడుకుంటాడు?
ఫోటోస్ ఇస్తా అన్నాడు, అప్పుడు చూపిస్తా, అప్పుడు మాట్లాడదు కదా.
దా కిందికి పోయి మాట్లాడదాం దా.
ఇదే రూబాబుతో మాట్లాడు, కూర్చొని మాట్లాడు.
నేను ఇదే నేను తప్పు చేయలేదు కాబట్టి రుబాబ్తో మాట్లాడుతున్నా.
అరే రేపు పొద్దున సీసీటీవీ ఫొటోస్ చూపించినాక అదే రూబాబుతో మాట్లాడు.
రేపొద్దు రేపొద్దున ఎందుకు మాట్లాడతా? ఇప్పుడే మాట్లాడతా.
వాళ్ళు పండుకోరు, నీ లెక్క చిల్లరోళ్ళు కాదు వాళ్ళు.
అచ్చా, ఆ చిన్న రోజు కాదంటే చెప్పిందా నా గురించి ఇప్పుడు వచ్చి నీకు?
వాళ్ళకి ఫ్యామిలీ ఉంది, వాళ్ళు పని చేసుకుంటారు. వాళ్ళు చిల్లరోళ్ళ మాటలు హద్దు హద్దు హద్దులో మాట్లాడు.
నీకెవరు చెప్పిర్రు వాళ్ళు? మరి నువ్వు మంచిగా మాట్లాడు. నేను ఎవరితో తిరిగింది నువ్వు చూసినావా? పోనీ ఎవరైనా ఇంట్లోకి వచ్చి నువ్వు చూసినావా?
తిరిగినావా ఇంట్లోకి వచ్చిర్రంట నీకు.
ఆ ఎవరు వచ్చిర్రు ఇంట్లోకి?
సరే ఓ
అర్జున్ అన్న, అజయ్ అన్న, పండు వీళ్ళు తప్ప ఎవ్వరు రారు ఇంట్లోకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు చెప్పాలంటే అదే అడుగుతున్నా, ఎవరు వచ్చిర్రు అని అడుగుతున్నా నేనే నిన్ను.
మరి రోలు మరి వచ్చింది. ఆ సోఫా మీద ఇద్దరు కూర్చున్నారంట.
ఆహా నీకే ఆహా ఇద్దరు కూర్చొని ఏం చేసిర్రు అన్న?
ఎవరు? నేను అదే అడుగుతున్నా, నాకు తెలుసు. నాకేం తెలుసు, మీ ఇంట్లో ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, ఎవరన్నా నన్ను అడిగిండు, నాకు తెలియదు అన్న.
అదే అడుగుతున్నా నేను కూడా నిన్ను.
దానికోసం నేను ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి అడుగుతున్నా.
నడు కిందికి వెళ్ళి మాట్లాడదాం ఆ ఇంట్లో.
కిందికి రేపు పొద్దున వస్తా, పొద్దున నేను మాట్లాడుతున్నాడు తీసి.
మరి పొద్దున్న రావాల్సింది ఏ టైం పడితే ఆ టైం ఇంటికి ఎందుకు వస్తున్నావు మరి నువ్వు? ఏ పోట్రే చేద్దాం అనుకుంటున్నావు నువ్వు కెమెరా పెట్టుకొని?
అమ్మా నిన్ను పోట్రే చేయాల్సిన అవసరం లేదమ్మా.
ఆ మరి ఏం మాట్లాడుతున్నావు?
నిన్ను పోట్రే చేసేదానికన్నా నువ్వు పోట్రే చేస్తావు చూసినావా, పెద్ద పెద్ద ఉంటాయి.
నేనేం పోట్రే చేయట్లేదు, నువ్వేం మాట్లాడుతున్నావు కెమెరా పెట్టుకొని? ఎవరు వచ్చిరంట అబ్బాయిలు అది అంటే చూసే వాళ్ళు ఏమనుకోవాలి నా గురించి?
నాకేం తెలుసు అనుకోని నిన్ను ఏం చేయాలనుకోలే అమ్మో.
అసలు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు నన్ను చెప్పవా? ఆ ఏం చేద్దాం అనుకుంటున్నాడు కదా కెమెరా పెట్టినా ఇప్పుడు.
నిన్ను చేసేటోళ్ళు ఉంటారా అమ్మా స్వామి?
ఆ
నువ్వు మందిని మూట ఉడుకుతావు కావచ్చు, నిన్ను మూట ఉడిపేటోళ్ళు లేరు.
నేను ఎవరిని మొడ ఉడపలేను, నువ్వే నన్ను మొడ ఉడిపినావు అందరితో తిరుక్కుంటా, అర్థమవుతుందా? నన్ను అనకు నువ్వు ఆ మాట.
అవునవునవునవును తెలుసులే, ఇంతకు ఇద్దరు మొగోళ్ళు వచ్చినప్పుడు నువ్వేం చేస్తున్నావు నాకేం తెలుసు.
ఆ ఎవ్వరు రాలేరు మొగోళ్ళు బీగలు, నీలా కాదు, నేను లేనప్పుడు పోయి ఆలీలతో తిరగడానికి గుర్తుపెట్టుకో ఇది.
నేను ఎవరితో తిరగను.
అసలు నీ బాధ ఏంది సాయి? నువ్వు నన్ను వదిలేసిన తర్వాత నీకు ఎందుకు ఇవన్నీ?
సరే అది కాకుండా ఇంకోటి అడుగుతా, నా ఇన్స్టాగ్రామ్ లాగిన్ ఎప్పుడు చేసినావు?
చెప్పు. ఎప్పుడు చేసినా ఎప్పుడు చేసినా నేను నేను పెట్టినాను స్టోరీ నా దాంట్లో ఎప్పటి నుంచో నేను ఇన్స్టాగ్రామ్ పెట్టుకున్నా, నా ఇష్టం అది.
నీ స్టోరీ నా దాంట్లో ఎందుకు పెట్టినావు? అవును, ఎందుకు స్టోరీ ఎందుకు పెట్టుకున్నావు? నీ ఇష్టమైంది, పైసలు నువ్వు తీసుకొని ప్రమోషన్ నాకు ఇస్తావేంది?
ఎక్కువ మాట్లాడతా ఇన్స్టా కూడా నాదే, చేంజ్ చేస్తా చూస్తావా?
నువ్వు పైసలు తీసుకొని ప్రమోషన్ చేసి నా దాంట్లో పెడతావేంది?
నువ్వు చేంజ్ చేస్తావా? అవును చేంజ్ చేస్తా చూస్తావా? నువ్వు ఐడి పేరు చూస్తావా?
ఎందుకు చేస్తావు? అరే చెయ్యి,
చేస్తా పో, చేస్తా.
నువ్వు చేసిన మరో సెకండ్ విను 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 విను, టాపిక్ కాదు, నువ్వు చేసిన మరో సెకండ్ నీ ఐడితో సహా తెంగేస్తాయి, నీ యూట్యూబే లేకుండా చేస్తా.
నువ్వు ఫస్ట్ టాపిక్ డైవర్ట్ చెయ్యకు, అర్థమవుతుందా? చేస్తావా యూట్యూబ్ లేకుండా? యూట్యూబ్ మీద ఇన్ని రోజులు బతికినారా, యూట్యూబ్ మీద ఇవన్నీ కొనుక్కున్నారా, గుర్తుపెట్టుకో ఇవి.
బరాబర్ చేస్తా, బతికినా సరేలే. ఒరే బాబు నువ్వు అన్నిటి మీదకి వస్తా, నేను అన్నిటి మీదకి వస్తా. ఒరే బాబు ఓ స్వామి, నువ్వు యూట్యూబ్ అమ్మని తెంగేస్తున్నావు, నువ్వు అవన్నొద్దు, ఇడిసబెట్టు.
నేను అదే అంటున్నా. అవును దెంగిస్తున్నా.
ఆ ఇద్దరు ఎవరు?
చెప్పు. ఎవరు వచ్చారు? నువ్వు ప్రూఫ్ తీసుకొని రా ఇంటికి, ప్రూఫ్ లేకుండా నువ్వు ఎందుకు వస్తున్నావు?
నా సరే సరే సరే, ఎవరు రాలేరు. రేపు పొద్దున నేను చూపిస్తా.
రాలేరు. ఆ చూపి వచ్చినట్టయితే ఉన్నట్టయితే నువ్వు దేనికంటే నేను దానికి రెడీ ఉంటాను.
వచ్చినట్టయితే ఉన్నట్టయితే
నువ్వు చంపేసినా సరే నేను ఒక్క మాట కూడా మాట్లాడను నీతోటి. ఒకవేళ లేకపోతే లేకపోతే దేనికంటే దానికి రెడీ కదా?
నువ్వు దేనికంటే దానికి, నువ్వు దేనికంటే అనుకుంటా.
ఓకే, దేనికంటే దానికి రెడీ పక్కా కదా? ఆ సరే ఏం చేస్తా చూస్తావు కదా నేను ఏం చేస్తాను.
ఏం చేస్తావు? చంపేస్తావా? ఓ రేవా పిచ్చలైట్, నీ నీ జీవితమే పిచ్చలైట్ నాకు.
నాకు కూడా నువ్వు పిచ్చలైటే. అసలు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నాను చెప్పవా? ప్రతిసారి వచ్చిన ప్రతిసారి ఇదే చేస్తావు. అజయ్ దగ్గరకు పోయినా అదే బాధ, నేను ఏడున్నా అదే బాధ. పోనీ బయటికి దెంగేసిన ఫోన్ చేసి విసిగి దెంగిస్తావు. ఇప్పుడు ఎవరితో పోయినా ఎవరు ఇంటికి వచ్చి అది అని అంటున్నావు. చూసే వాళ్ళు సబ్స్క్రైబర్స్ ఏమనుకుంటారు నా గురించి చెప్పవా నాకు?
అట్లా వంద సార్లు చెప్పినావు, ఏమనుకున్నావు అట్లా తెలుసా?
వంద సార్లు ఏం చెప్పారు?
అరే పోయే చిల్లర దానా, ఏ నీ అటువంటి దాని చిల్లర దాన్ని అసలు.
నువ్వు వచ్చి ఇట్లా మాట్లాడేసి దెంగేస్తే అవ్వదు, క్లారిటీ ఇచ్చి పోవాలి. ఆహా నా చోటు చిల్లర. సరే సరే నువ్వు ప్రూఫ్ తీసుకొని రా, నేను చూస్తా.
ఫస్ట్ ఫస్ట్ నువ్వు ఇంట్లోకి నుంచి వెళ్ళిపోవా.
నువ్వు దెంగాయి, నేను ఉంటున్నా ఈడ ప్రశాంతంగా.
నాకు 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 ఫోన్లు వస్తాయి కిందికి వెళ్ళి, నాకు ఫోన్లు వస్తాయి బయటికి వినబడతాయి.
నీకు ఫోన్లు వస్తాయంటే ఎవడరా నీకు ఫోన్ చేసేది? సులిగాడు ఎవడరా నీకు ఫోన్ చేసి చెప్పేది నా గురించి?
అరవకంటే ఎందుకు అరుస్తావు?
అరవకంటే అరుస్తా, ఇట్లనే అరుస్తా నేను, ఇంకా ఎక్కువ అరుస్తా నేను. నువ్వు ఏ టైం పడితే ఆ టైం వచ్చి ఇట్లా చేసినావు అనుకో మిస్బిహేవ్ చేస్తున్నా అని చెప్తా పోలీసులకు ఫోన్ చేసి.
చేయవా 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 చెయ్యి చెయ్యి.
అదే చేస్తా నేను. నువ్వు కోసేపు చూడు, ఇంకోసారి నువ్వు ఇట్లా తాగేసి వచ్చి నా మీద లేనిపోను అంటే నేను అదే చేస్తా నెక్స్ట్.
నేను తాగినా నేను
అవును తాగిను, తాగిన కాబట్టి వచ్చిన. నీకు తాగుతూనే నేను గుర్తొస్తానంటే నువ్వు రావు.
నేను తాగినా.
అవును తాగిను.
ఏ ఊర్లో చూసినావు అక్క తాగింది?
మరి నువ్వే ఊర్లో చూసినావు తమ్ముడు? నేను ఇక్కడ కూర్చుంది ఇద్దరు అబ్బాయిలతోటి.
రేపు చూపిస్తలే ఒక్క దెంగే అక్కడ ఇంట్లోకి రేపు రేపు.
ఆ చూపి ప్రూఫ్ లేకుండా రాకు, ఏదో ఒక సాకు నీకు నా తొలలి పెట్టుకోండి కొంచెంకి. అసలు నాకు ఏందో ఏమో, అసలు నాకు పిచ్చి దెంగిపిస్తున్నాడు ప్రతిసారి. నేను బయటికి వెళ్ళేటైనా ప్రశాంతంగా ఉందామన్నా ఫోన్ వేసి విసుగు దెంగిస్తాడు. ఈడున్నా సరే ఎవరితోటి ఉన్నా వాళ్ళతోటి ఉన్నా అసలు ఏం పోట్రే చేద్దాం అనుకుంటున్నా అర్థమవుతలేదు. చెప్పాలనుకుంటే నేను మొహం మీద చెప్పి దెంగొచ్చు కదా ఆడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కెమెరామెన్ ఎందుకు ఇంట్లో పెట్టుకుంటున్నా నాకే అర్థమవుతలేదు.